అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో లో కాస్ట్లో అందమైన విశాలమైన హౌస్ కోసం చూస్తున్నారా, అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మొత్తంగా ఐదు వందల పన్నెండు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నారనమాట. ఇక్కడ గజం నలభై రెండు వేలు చొప్పున అయితే సేలుకొచ్చిందండి బిల్డింగ్ తోటి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఐదు వందల పన్నెండు గజాలు అనేది కేవలం ఇరవై ఒకటి లక్షల యాభై వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేలుకొచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేటు పెరుగుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి మనకి సేలుకొచ్చింది. సో ఇది విలేజ్ నేటివిటీతో ఉంటుందన్నమాట. విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ సేలుకొచ్చింది. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. మొత్తం ఐదు వందల పన్నెండు గజాల హౌస్ అనమాట. ఇది నార్త్ ఫేసింగ్ రోడ్డుతో అయితే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. మొత్తం ఐదు వందల పన్నెండు గజాలతో ఈ బిల్డింగ్ అయితే మనకి సేలుకొచ్చింది. చాలా విశాలంగా అయితే ఉందన్నమాట. సో ఇంటి ముందు సిమెంట్ రోడ్డు అయితే ఉందన్నమాట అండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో, కంకిపాడు నుంచి ఆరు కిలోమీటర్లు, నేషనల్ హైవే నుంచి సుమారుగా కిలోమీటర్న్నర, కంకిపాడు దావులూరు దాటిన తర్వాత టోల్ ప్లాజా చలివేంద్రపాలెం పక్కన నెప్పల్లి విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేలుకొచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే గజం పదివేలు పైనే ఉంది. కానీ ఇప్పుడు ఆక్షన్లో నాలుగు వేల రెండు వందలకి సేలుకొచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. బిల్డింగు ల్యాండ్ వాల్యుయేషన్తో కంపేర్ చేస్తే ఈ ప్రాపర్టీ సుమారుగా యాభై లక్షల వాల్యూ అయితే చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై ఒకటి లక్షల యాభై వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేలుకి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే లో కాస్ట్లో మాకు ఉండడానికి ఒక హౌస్ కావాలి అనుకున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చే.